రైతు బాంధవుడు సీఎం రేవంత్ రెడ్డి అని మున్సిపల్ మాజీ చైర్మన్ భాస్కర్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ రైతు వేదిక వద్ద మంగళవారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులతో కలిసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ భాస్కర్, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మోహన్నగారి రాజు మాట్లాడుతూ రెండవ విడత ఒక లక్ష యాభై వేల మంది రైతులకి రుణమాఫీ చేసిన సందర్భంగా గజ్వేల్ రైతు వేదిక వద్ద రైతులతో కలిసి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకోవటం జరిగిందని, రైతు పక్షపాతి సీఎం రేవంత్ రెడ్డి చరిత్ర పుటల్లో నిలిచిపోతారని, ఎన్నికల హామీ రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని, గత ప్రభుత్వం మాటలకే పరిమితమైందని, కాంగ్రెస్ పార్టీ చేతల ప్రభుత్వమని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయభేరి మోగిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గుంటుకు శ్రీనివాస్, జంగం రమేష్ గౌడ్, నంగునూరి సత్యనారాయణ, కొండలరెడ్డి, రాజు, షరీఫ్, రాజాగౌడ్, జానీ పాషా, గాడిపల్లి శ్రీనివాస్, మోహన్, శేఖర్, గాజుల శ్రీనివాస్, కన్నా యాదవ్, నక్క రేగొండ, సంగుపల్లి మల్లేశం, చంద్రం, అరుణ్, గుండు లక్ష్మణ్, సత్యం, కృష్ణ, అశోక్ గౌడ్, కాంగ్రెస్ కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నెలకొన్నది. ఎందుకంటే రెండో విడత లక్షా యాభై వేలు రుణమాఫీకి ఈరోజు మన ప్రియతమ నాయకుడు మన రేవంత్ రెడ్డి గారు ఈరోజు చెక్ల రూపేణా మా తెలంగాణ రైతాంగానికి అందజేసినందుకు గజ్వేల్ రైతాంగం పక్షంగా ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో చూసినట్టయితే రైతు పక్షపాతి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు దమ్మున్న లీడరు, దమ్మున్న సీఎంగా ఈరోజు గత పది సంవత్సరాలుగా ఉన్నటువంటి ఆ పార్టీ ఏదైతే ఉందో రైతులను వంచన చేస్తూ మోసం చేసిన గత ప్రభుత్వానికి ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా పట్టం కట్టి ఈరోజు రైతులకే కానీ బీద ప్రజలకే కానీ ఈరోజు ఆరు గ్యారంటీలను కూడా విజయవంతంగా పూర్తి చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ప్రజాభిమానము రోజు రోజుకు పెరుగుతున్న సంగతి మనం గ్రహిస్తున్నాం. రాబో స్థానిక సంస్థల్లో కూడా ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి ఈరోజు విజయ విజయ విజయానికి ముందు బాటలు వేస్తున్న సంగతి కూడా మనం గ్రహిస్తున్నాం. ఈరోజు గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకే నెలకు ఆరు వేల కోట్ల రూపాయలు మిత్తి కట్టుతూ ఈరోజు అనుకున్న అన్నదానికి ఈరోజు నిలబడి ఈరోజు ఇంచుమించుగా ఇరవై లక్షల కుటుంబాలకు ఈరోజు రైతు రుణమాఫీ చేసిన ఘనత మన రేవంత్ రెడ్డి గారిది. ఆ రోజు దేశంలో నేను మొత్తం డెబ్బై రెండు వేల కోట్లు రుణమాఫీ చేస్తే ఇవాళ ఈరోజు తెలంగాణ ఒక్క రాష్ట్రానికే ఇంచుమించుగా ముప్పై వేల కోట్ల రూపాయలను ఈరోజు ఇంత కష్టాలల్లో ఉన్నా కూడా కుటుంబ పెద్ద అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు బీద ప్రజల పక్షపాతి ఈరోజు రుణమాఫీ చేసి ఈరోజు రైతుల ముఖంలో ఆనందాన్ని చూస్తున్నాం ఈరోజు. ఎందుకంటే ఏ రాష్ట్ర ఏ ఏ ఒక్క నాయకుడు కూడా రుణమాఫీని ఇలా ఏకకాలంలో చేసిన ఘనత ఎవరికి.
రైతు ఏడ్చిన దేశము బాగుపడదు అని చెప్పని అంటారు. రైతుకు ఎంత చేసినప్పటికీ కూడా వ్యవసాయ ఆధారిత దేశమైన మన దేశంలో రైతుకు ఎంత బాసటగా నిలిస్తే అంత దేశానికి అన్నం పెట్టే రైతుకు బాసటగా నిలవాలన్న ఉద్దేశంతో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న బృహత్తరమైన కార్యక్రమము రైతు రుణమాఫీ కార్యక్రమము. రైతు ఎన్నో దే రాష్ట్రం అప్పుల పాలైనప్పటికీ కూడా, ఈరోజు ఎలక్షన్లు లేనప్పటికీ కూడా కావాల్సిన రైతుకు మేలు ఏదైతే ఉందో అది చేసి తీరాలన్న దృఢ సంకల్పంతో ఇలా ఆయన రుణమాఫీ రెండో విడత చేస్తున్నారు. రాబోయే నెల రోజుల లోపల ఆయన హామీ ఇచ్చిన మేరకు రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తాడని చెప్పనని మనకి విశ్వాసం కలిగిన మీదపై ఈరోజు గజ్వేల్ పట్టణంలో గజ్వేల్ రైతాంగం పక్షాన, గజ్వేల్ పట్టణ రైతుల పక్షాన ఈరోజు పండుగ వాతావరణంలో బాణసంచా పేల్చి ఈరోజు మన సంబరాలను జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి రా రాబోయే రోజుల్లో మరింత దృఢంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రాబోయే పది సంవత్సరాల కాలానికి కూడా కాంగ్రెస్ అయితేనే దేశానికి మేలు చేస్తుంది, కాంగ్రెస్ అయితేనే ఈ దేశాన్ని ప్రజారంజకంగా పరిపాలిస్తుందన్న ఒక మెసేజ్ని పంపిస్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి మన దేశము, మన రాష్ట్రము అన్ని విధాలుగా కూడా కృతజ్ఞతగా ఉండాలని చెప్పనని రైతులందరి పక్షాన మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.